హాయ్ అండి, welcome back to LakshmiSrinivas Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా దేవుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ ఆకుకూర harvest చేయడానికి వెళ్తున్నానండి. ఇవన్నీ మా స్టేర్ కేస్ మీద మొక్కలన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట. మీరు ఆల్రెడీ చూసి ఉంటారు చాలామంది. ఇంకా ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువైనాయి కదండి. ఈ ఎండలకి మనకి తెల్లగలిచేరు, అలాగే పాయలాకు అంటాం కదా, గోలీ ఆకు,
మా అమ్మ వాళ్ళ ఇంటికి వేసిపోతాము,
హ్మ్.
అవి బాగా వస్తాయి. ఇంకా తోటకూర కూడా బాగా పెరిగిందండి.
చేసుకుంటారు కదా.
ఆకుకూరలు మాత్రం ఈరోజు harvest చేద్దామని వచ్చానమాట.
బాగా చాలా వచ్చు.
పాలాకు కూడా బాగా వచ్చింది అవన్నీ. ఇంకా అలాగే కొన్ని వంకాయ చెట్లు అవన్నీ కూడా పాడైన బెండ చెట్లు అవన్నీ పీకేసాము. కొన్ని టబ్స్ ఉన్నాయి, మళ్ళీ ఇత్తనాలు వేయాలి. ఈ లోపల ఈ ఆకంతా మేము ఊరికి వెళ్తూ మా రిలేటివ్ బాబు
అమ్మమ్మ అంటే రాలేదులే.
ఓకే.
సన్నీతో వీడియో తీయించుకుంటూ తనతో కబుర్లు చెప్పుకుంటూ ఈ ఆకుకూర
అంతా మళ్ళీ త్రీ ఫోర్ డేస్ కంటే వచ్చేస్తుంది అన్ని.
ఓకే. ఓకే. ఓకే.
harvest చేస్తున్నాను అనమాట.
ఆకు ఫ్రెష్ ఆకు.
ఆహా!
ఇదంతా తోటకూర వస్తున్నా ఫస్ట్, ఓన్లీ తోటకూర అనమాట.
ఆ!
చాలా ఉంది
మామూలుగా ఎండాకాలమే ఆకుకూర బాగా వస్తుందండి, ఎందుకంటే చీడపీడలు తక్కువ అనమాట. చలికాలం అయితే రకరకాల డిసీజెస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎండాకాలం అయితే ఆకు ఫ్రెష్గా ఉంటుంది. కాకపోతే మనం కొంచెం రెగ్యులర్గా వాటర్ వాటరింగ్ అనేది మర్చిపోకుండా, ఎందుకంటే టబ్స్లో వాటరు ఉండవు కదా, మనము ఎండకి ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు వాటరింగ్ ఇస్తూ ఉంటే మంచిగా ఆకుకూర వస్తుంది. ఏదైనా ఆకుకూర కానీ కూరగాయలు కానీ పండించుకోవడం ముఖ్యం కాదండి. ఆ పండించుకున్న వాటిని ఇన్ టైంలో మనము వెళ్ళి కోసుకోవడం కూడా ఒక పెద్ద పనే. ఎందుకోసమంటే మనం రకరకాల వ్యాపకాలతో ఉంటాము, అవి కన్నా కోయకపోతే వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అంతగా పెంచి చేసుకొని కూడా కనీసం మనము ఎవరికైనా నైబర్స్కి రిలేటివ్స్కైనా ఇవ్వచ్చు అనేసి నేను కాస్త టైం చూసుకొని ఓపిక చేసుకొని కోస్తూ ఉంటాను అనమాట.
చూడండి తోటకూర, ఫ్రెష్ తోటకూర, చాలా ఫ్రెష్ తోటకూర బాగుంది.
హ్మ్.
ఇంకా పాలాకు వద్దాం.
పాలాకు చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో, చాలా హెల్తీగా వచ్చేసింది అనమాట.
తాత భలే హ్యాపీ అయిపోయినాడు ఆకుకూర చూసి.
హ్మ్. ఆ!
మొన్న రోజు చూపించింటే ఎంత బాగా వచ్చింది మా నీకు, చాలా బాగా వచ్చింది. ఇది కూడా పాలకూరే,
ఎన్ని రోజులకొచ్చిందంటే ఇదంతా?
ఫాస్ట్గానే వస్తుంది.
మామూలుగా అహా! అంటే సీడ్స్ ఏసిన వెంటనే వచ్చేసాయా?
సీడ్స్ వేసినాక అంతా వన్ మంత్కి ఫస్ట్ ఇట్లా గ్రోత్ స్టార్ట్ అయినాక ఇంకా వీక్లీ వీక్లీ వచ్చేస్తుంది.
ఓకే.
పెరిగిన తర్వాత మళ్ళీ one week four five days కంతా మళ్ళీ ఆకులు వచ్చేస్తుంది.
హ్మ్.
అమ్మ నేను వచ్చి చూసిపోయింది, నేను కూడా వేసుకోవాలా.
హ్మ్.
ఇక్కడ పుదీనా చూడండి, రెండు బుట్టల నిండా ఉంది. ఈరోజు నేనైతే దాన్ని కోయట్లేదు అనమాట. వీళ్ళ అమ్మమ్మకి కావాలంటే కోసుకోమని చెప్పాను.
పువ్వు కావాలంటే కోసిచ్చు ఎప్పుడైనా కూడా.
హ్మ్.
ఇదంతా పుదీనా.
సరే. సరే అండి. ఆ!
ఇది తోటకూర. తోటకూర అయితే చాలా ఎక్కువ వచ్చింది, పెద్ద బుట్టకు వచ్చేసింది. ఇది గోలీ ఆకు, ఇది కూడా పాలకూరే అనమాట. ఫ్రెష్ ఆకుకూరలు వచ్చేసినాయి.
ఇలా సన్నీతో కబుర్లు చెబుతూ ఆకుకూర కోసి ఎండకి ఆగలేక గోడ కింద వచ్చి కూర్చున్నాను అనమాట.
హ్మ్.
ఇదేనండి ఈరోజు ఆకుకూర harvest. నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఆ! కనిపిస్తుంది.